హాయ్ ఫ్రెండ్స్, చూడండి షాప్ పరిస్థితి ఎలా ఉందో. దసరా సీజన్ కదా, మొత్తం బట్టలతో నిండిపోయిందండి. టైం తక్కువగా ఉంది, బట్టలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. నా పరిస్థితి అయితే ఇది, ఫుల్ ఫీవర్ వచ్చేసింది. ఇంకా ఇవన్నీ చూసారు కదా, ఎక్కడ అక్కడ పడేసాము. నిజంగా స్టిచ్చింగ్ అంటే ప్రశాంతమైన పని అయితే కాదండి, టెన్షన్తో కూడుకున్న పని అనమాట. టెన్షన్ ఉండాలి, శక్తి ఉండాలి కుట్టడానికి, మళ్ళీ టెన్షన్ భరించాలి, టైం మేనేజ్మెంట్ చేయాలి, ఇవన్నీ గుర్తుంచుకోవాలి. చూడండి, ఎవరికి ఏమి ఇవ్వాలి అనేది ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. పండగ కదా, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అనమాట. ఒకప్పుడు మనం ఇవ్వకపోయిన టైంకి, ఇప్పుడు మాత్రం టైంకి ఇవ్వాలి. నాకైతే ఈ వెదర్ వల్ల ఏంటో, వర్షాల వల్ల ఏమో ఫుల్గా ఫీవర్ వచ్చేసింది. కానీ ఒప్పుకున్న బట్టలు అన్నీ అలాగే ఉన్నాయండి. ఇంకా స్టిచ్ చేయాలి, త్రీ డేసే టైం ఉందన్నమాట. త్రీ డేస్ కూడా లేదు ఈ రోజుకి, ఇంకా టూ డేస్ మాత్రమే. ఇవన్నీ స్టిచ్చింగ్ చేయాల్సినవి అలాగే ఉండిపోయాయి. వర్కర్ ఒక టెన్త్ అని కుడుతుంది పాపం. ఇంకా నేను కొంచెం కుడుతున్నాను కానీ చాలా తక్కువగా. కొంచెం హెల్త్ అనేది చూసుకోండి. నేను పనిలో పడి వాటర్ తాగడం మొత్తం మర్చిపోతూ ఉంటానండి. వాటర్ తాగకపోవడం వల్ల నాకు చాలా ప్రాబ్లం అయిందనమాట. మిషన్ కుట్టే వాళ్ళు ఖచ్చితంగా వాటర్ అనేది ప్రాపర్గా తీసుకోండి. ఎందుకంటే వాటర్ తీసుకోకపోవడం వల్ల చాలా సమస్యలే ఉంటాయి. నాకు ఇప్పుడు వాటర్ తాగకపోవడం వల్ల చాలా ఇష్యూ అయిందనమాట. ఇంకా అందుకని నేనైతే ఈ పండగ సీజను ఎలా కుట్టిస్తాను అని టెన్షన్ అయితే మొదలైంది. నిజంగా పూల పాన్పేమి కాదండి టైలరింగ్ పని అనేది. చూసే వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే ఒక్క బ్లౌజ్ కుడితే రెండు వందలు మూడు వందలు తీసుకుంటారు అంటారు. కానీ దాని వెనుక చేసే వాళ్ళకి తెలుస్తుంది అనమాట ఆ కష్టము, దాని విలువ, దాని టెన్షను, ఇదంతా కూడా చేసే వాళ్ళకి తెలుస్తుంది. కానీ చూసే వాళ్ళకి తెలియదు కదా. కుట్టిన తర్వాత ఇంత నా అమౌంట్ అనే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ మనం పడ్డ కష్టం ఇప్పుడు చూడండి, అందరూ పండగ పూట ఇంట్లో వర్క్ చేసుకుంటూ పూజలని, గుడికని, దుర్గామాత కాడికని, టెంపుల్ కని వెళ్తూ ఉంటే మనం మాత్రం అన్నీ వదిలేయాలి. పిల్లల్ని వదిలేయాలి, ఇంటి పనులను వదిలేయాలి, ప్రతిదీ వదిలేసి దీని మీదే ఫోకస్ పెట్టాలి. తప్పదు, ఇంకా మనం ఈ ప్రొఫెషన్లో ఉన్నాం కాబట్టి. కానీ మన కస్టమర్స్ అనేది మనల్ని అర్థం చేసుకోరనమాట. ఇప్పుడు నాకు ఫీవర్ ఉంది, ఒక్కొక్కటి ఇస్తాను అని ఫోన్ చేసినా కూడా లేదు లేదు మొత్తం కావాలి, నాకు అన్ని పండగ కావాలి, పొద్దున ఒకటి కట్టుకుంటాను, సాయంత్రం ఒకటి కట్టుకుంటానని చెప్తూ ఉంటారనమాట. కానీ మా బాధలు కూడా కొంచెం అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఫీవర్ వల్ల ఇబ్బంది అయిపోతుందండి. ఫీవర్ అనే కాదు, వాటర్ తాగకపోవడం వల్ల చాలా సమస్య వచ్చేసింది అనమాట. బాగా కాళ్ళు వాపులు వచ్చేసాయి, నీరసం అయిపోయింది, ఒళ్ళు నొప్పులు, ఇంకా చాలా హెల్త్ ఇష్యూ అయితే వచ్చింది. తీరా దేనికోసమని హెల్త్ చెకప్ చేయించుకుంటే వాటర్ అనేది, వాటర్ పర్సంటేజ్ అనేది చాలా తక్కువగా ఉంది బాడీలో. ఇంకా వాటర్ అనేది ప్రాపర్గా తాగాలి ఖచ్చితంగా, మీరు వాటర్ తాగకపోతే ఇంకా ప్రాబ్లం అవుతుందని చెప్పారు డాక్టర్. ఇంకా నేనైతే ఈ దసరా సీజన్లో ఇవి స్టిచ్ చేసి ఇచ్చిన తర్వాత కొంచెం గ్యాప్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. ఇంకా స్టిచ్చింగ్కి కొంచెం రెస్ట్ అనేది అవసరం. అసలు రెస్ట్ తీసుకోమన్నారు డాక్టర్, కానీ ఇవన్నీ ఒప్పుకున్నాను కదండి. ఫోన్ చేసి చెప్పినా ఎవరు అర్థం చేసుకోవట్లేదు. జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.